హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రేషన్ కార్డు కలిగినటువంటి కుటుంబాలన్నింటికి కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. సో దసరా కానుకగా అందరికైతే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు కొన్ని రకాల సరుకులను కూడా అయితే ఇవ్వబోతున్నారు. వీటితో పాటు అదనంగా మనకు నెక్స్ట్ మంత్ నుంచి ఇచ్చేటువంటి రేషన్లో భారీ మార్పులు అయితే చోటు చేసుకుని వాటితో పాటుగా మనకు ఈ రేషన్ సరుకులు లేదంటే మనకు కొంత అమౌంట్ను కూడా అయితే మనకు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు ఇప్పుడు సిద్ధమైంది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని మీరు ఇంతవరకు లైక్ చేయకపోతే దయచేసి లైక్ చేయండి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్లీ మనకు కొత్త రేషన్ కార్డులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేశారు. సో చాలామందికి ఈ రేషన్ కార్డులు పంపిణీ చేసినప్పుడు వాళ్ళ రేషన్ కార్డులు ఎక్కడెక్కడో ఉన్నాయన్నమాట. సో వీటన్నిటిని బట్టి నేను ఒక వీడియో కూడా చేశాను. సో మీరు మీ రేషన్ కార్డు అనేది ఈజీగా ఎక్కడ మీరు ఫైండ్ అవుట్ చేయొచ్చు అనేది. సో అది మన ఛానల్లో కూడా ఉంటుంది. అది కాకుండా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా దాని లింక్ కూడా ఇస్తాను. సో మీ రేషన్ కార్డు అనేది ఇప్పుడు వరకు మీరు తీసుకోకపోతే వెంటనే వెళ్ళి ఆ యొక్క వీడియో చూసి మీరు క్లారిటీగా ఎక్కడుందో తెలుసుకొని తెచ్చుకోవచ్చు అనమాట. సో అంత సింపుల్గా ఉంటుంది వీడియో అనేది. ఇక మనం పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారి ద్వారా రేషన్ కార్డులు అయితే మనకు అందరికీ పంపిణీ చేశారు. సో తొలి విడత మనకు వచ్చేసి కొన్ని జిల్లాలకు, రెండో విడత కొన్ని జిల్లాలకు, ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు లాస్ట్ విడతకు సంబంధించి పూర్తిగా వచ్చేసి మనకు మిగిలినటువంటి జిల్లాలకు సెప్టెంబర్ 15 తారీఖు నుంచి అందరికైతే రేషన్ కార్డులు అయితే అందుబాటులోకి అయితే వచ్చేసాయి. సో ఈ యొక్క రేషన్ కార్డులు వచ్చేసి మనకు ముఖ్యంగా చెప్తాను చూడండి, మనకు సెప్టెంబర్ 30వ తారీఖు వరకు మాత్రమే ఇస్తారు. సెప్టెంబర్ 30 దాటితే మనకు ఈ రేషన్ కార్డులు అయితే ఇవ్వరన్నమాట. అంటే ఇవ్వరంటే ఇవ్వరని కాదు, సో ప్రింట్ చేయడానికి కూడా ఇబ్బంది అవుతుంది. అందుకనే మీరు ఖచ్చితంగా అయితే మీరు వెంటనే అయితే రేషన్ కార్డులు తీసుకోండి. గతంలో మాదిరిగా కాకుండా ఈసారి కొంచెం యాక్టివ్గా ఉండి మీరు తీసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. అయితే ఈ రేషన్ కార్డులు ఎవరైతే కొత్త రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే దసరా కానుకగా రేషన్ సరుకులు అయితే మనకు పంపిణీ చేయబోతున్నారండి. సో రేషన్ సరుకుల్లో ఈసారి వచ్చేసి మనకు చంద్రన్న కిట్లు ఏవైతే ఉన్నాయో సో అవైతే మనకు పంపిణీ చేయాలని ప్రారంభించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ అయితే అయ్యారు. ఈ చంద్రన్న కిట్లలో మనకు ఏమేమి ఇస్తారంటే బియ్యంతో పాటు పంచదార మరియు బెల్లం, పచ్చిశనగపప్పు, అలాగే కందిపప్పు, మనకు సజ్జలు, అలాగే వీటితో పాటు నెయ్యి, డాల్డా, ఇవన్నీ కూడా దాదాపు మనకు 8 రకాల వస్తువులు మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న కిట్ల ద్వారా ఒక బ్యాగ్ అయితే ఇస్తారు. సో ఆ యొక్క బ్యాగ్లో మనకు ఈ సరుకులు అయితే ఉంటాయి. ఈ సరుకుల్ని మనకు రేషన్ షాపుల ద్వారా నెక్స్ట్ మంత్ అంటే అక్టోబర్ 1వ తారీఖు నుంచి అయితే అందరికైతే అందుబాటులోకి అయితే వస్తాయి. సో అయితే వీటితో పాటుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు ప్రస్తుతం ఈ యొక్క రేషన్ బియ్యం అక్రమ రవాణాను నివారించేందుకు ఒక కొత్త ప్రణాళికను అయితే తీసుకొస్తున్నారన్నమాట. అందులో భాగంగానే చాలామంది రేషన్ బియ్యం అనేది తినడం లేదు. రేషన్ బియ్యం అనేది వాళ్ళకి ఇచ్చినా సరే చాలామంది తినడం లేదు. వాళ్ళు తినకపోగా వాటిని బయట అమ్మేసి వచ్చిన డబ్బులతో వేరే బియ్యం అయితే కొనుక్కొని తింటున్నారు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే భారత్ బ్రాండ్ పేరిట కొత్త రైస్ను కూడా అయితే మార్కెట్లోకి లాంచ్ చేసింది. కానీ అది అంత సక్సెస్ఫుల్గా అయితే లేదు. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి ఏం చేస్తున్నాయంటే ఎవరైతే ఈ యొక్క రేషన్ బియ్యం అయితే తీసుకొని మాకు వద్దు అనుకుంటున్నారో అటువంటి వారికి వాళ్ళకి ఇచ్చేటువంటి రేషన్ బియ్యంతో పాటు సరుకులు ఏదైతే ఉన్నాయో ఆ సరుకుల లిస్ట్ అంతా కూడా వాళ్ళు ప్రిపేర్ చేసి వాటి ప్రకారంగా ఎవరైతే మాకు డబ్బులు కావాలి అంటారో సో అటువంటి వారికి రేషన్ బియ్యానికి బదులుగా డబ్బులు ఇచ్చే ఆప్షన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు చూస్ చేసుకోబోతుంది. సో అందులో అదేవిధంగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ యొక్క వెసులుబాటునైతే కల్పించారు. మనకు ఈ రేషన్లో ఇచ్చేటువంటి బియ్యం వద్దనుకుంటే డబ్బులు తీసుకోవచ్చు, ఒకవేళ డబ్బులు వద్దు బియ్యం కావాలి అనుకుంటే బియ్యం అయినా తీసుకోవచ్చు. సో దీన్ని మనకు అక్టోబర్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే క్యాబినెట్లో మీటింగ్ అనేది కండక్ట్ చేసి మంత్రివర్గ ఆమోదం అనేది తెలిపిన తర్వాత అనంతరం మనకు ఈ యొక్క రేషన్ బియ్యానికి బదులు డబ్బులు ఇచ్చే పథకాన్ని అయితే మనకు ప్రవేశపెడితే పెట్టబోతున్నారు. అయితే ఇందులో కొన్ని వెసులుబాట్లు అయితే ఉంటాయండి. సో ఇప్పుడు మీరు ఈ నెలలో బియ్యం కావాలంటే తీసుకోవచ్చు, నెక్స్ట్ మంత్ మీకు డబ్బులు కావాలన్నా తీసుకోవచ్చు. అంటే కొంతమంది ఏమన్నా అడుగుతున్నారంటే సో ఖచ్చితంగా మీకు బియ్యం కావాలంటే బియ్యమే ఇస్తారు, డబ్బులు కావాలంటే డబ్బులే ఇస్తారు, మళ్ళీ వాటిని మార్చుకునే అవకాశం అయితే లేదు అన్నట్టుగా చెప్తున్నారు. కానీ అలా కాదండి. సో మీరు బియ్యం కావాలంటే బియ్యం తీసుకోవచ్చు, లేదా మీకు డైరెక్ట్గా డబ్బులు కావాలంటే డబ్బులు అనేది తీసుకోవచ్చు. సో ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క స్టెప్తో ముందుకెళ్తుంది. సో ఎవరు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు ఇక్కడ నుంచి. సో ఈ యొక్క స్కీమ్ పైన మీ యొక్క ఉద్దేశాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. త్వరలో ఇది మనకైతే జరగబోతుంది. దసరా కానుకగా మనకు అక్టోబర్ 1వ తారీఖు నుంచి ఈ రేషన్ బియ్యం సరుకులు ఇవన్నీ కూడా అయితే మనకు అందుబాటులోకి అయితే వస్తాయి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేషన్ కార్డులకు సంబంధించి, రేషన్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching.